హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SV Rythu Nestham YouTube channel. నేనండి కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అదేవిధంగా లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో మనము ఇప్పుడు లాస్ట్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది కదా. సో గజ్వేల్ కేసీఆర్ ఉన్నాడు కదా, మన తెలంగాణ ఉద్యమకారుడు, అదేవిధంగా మన మాజీ సీఎం ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళ నియోజకవర్గంలో మనము ఉండడం జరిగింది. సో ఇక్కడ కరెక్ట్గా చెప్పాలంటే ఇది 2 నెలల మిర్చి తోట. ఇదంటే మనకు పచ్చిమిర్చి కోసం అని చెప్పేసి వేసుకోవడం జరిగింది. సో నరేంద్ర అని చెప్పేసి మన subscriber, at the same time ఏంటంటే మనం చెప్పిన మందులు ప్రతిదీ పాటిస్తూ ఉంటాడు. దాంతోపాటు కపిల్ డిఎస్ వేసుకున్నాడు. దానికంటే ముందు ఇతను పెట్టిన తర్వాత మనకు కరెక్ట్గా చెప్పాలంటే 35-40 రోజుల తోటకే మనకు జెమినీ వైరస్ అనేది రావడం జరిగింది. సో వచ్చినప్పుడు మనకు ramban అదేవిధంగా బాన్ అనేది రెండు స్ప్రే చేసుకోవడం జరిగింది. సో దాంతోపాటుగా మొన్న రీసెంట్గా పడ్డటువంటి వర్షాలకు విల్టు అనేది అంటే మొక్కలు చనిపోవడం అనేది జరిగిందని చెప్పేసి మనకు ఫోన్ చేయడం జరిగింది. సో చేసినప్పుడు మనము కపిల్ డిఎస్ అనేది పంపించడం జరిగింది. సో సజెస్ట్ చేసినప్పుడు సో తను డ్రిప్లో ఇప్పేసుకున్నాడు. మీకు కనబడుతుంది అనుకుంటా అక్కడ డ్రిప్ పైప్లో. సో డ్రిప్లో ఇప్పుకోవడం జరిగింది. సో ఇతను ఇప్పుకొని కూడా దగ్గర దగ్గర ఇప్పుడు ఈ రోజుకి 3 రోజులు అవుతుందంట. సో 3 రోజులు బట్టి మనకైతే కొత్త మొక్కలు అయితే ఏం లేవు. నేను అంటే ఆల్మోస్ట్ తోట మొత్తం తిరిగి చూశాను. సో ఇది మీరు చూడొచ్చు, ఇక్కడ ఏదైతే మొక్క ఉందో ఇది పాత మొక్క. సో ఇది పాత మొక్క, కొత్త మొక్కలు అయితే ఇక్కడ కనబడట్లేదు. ఒకసారి మీకు ఫ్రంట్ కెమెరా పెట్టి కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి అన్నతో కూడా మాట్లాడదాము. సో అన్న ఏ విధంగా చేసిండు, ఎట్లాంటిది అని చెప్పేసి అన్న ఇప్పుడు చెప్పండి.
నా పేరు నరేందర్ రెడ్డి. మాది ఇక్కడ గజ్వేల్ మండల్, సిద్దిపేట డిస్టిక్, మాది అమ్దిపూర్ విలేజ్.
ఓకే
చేను పెట్టేసి దాదాపు 2 months అవుతుంది.
ఓకే,
ఈ ramban బాన్ వాడి దాదాపు 20 days అవుతుంది.
20 days అవుతుంది.
దీన్ని వాడిన ఒక 5 డేస్లో మనం 3 to 5 డేస్లో రిజల్ట్ మాత్రం పర్ఫెక్ట్ వస్తుంది.
అవును, ఓకే.
నేను వాడినా ఎవరైనా వాడొచ్చు కూడా, నేను 100% చెప్పగలను.
రైతులకు 100% వాడచ్చు. రిజల్ట్ అయితే బాగానే ఉందంటను.
ఎవరైనా డౌట్ ఉంటే నా నంబర్ కూడా తీసుకొని చెప్పొచ్చు.
ఓకే, మీ నెంబర్ కూడా ఇస్తాను.
ఓకే
ఓకే, మీ నెంబర్ చాలామంది అంటే మన గ్రూప్లో పెట్టేస్తాను.
ఓకే.
దాంతోపాటుగా ఎవరికైనా రైతులకు కావాలని కూడా చెప్పిస్తాను. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చే స్టేజ్ ఏంటంటే రైతులకు ఇదే ప్రాబ్లము, జెమినీ వైరస్ వచ్చే ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి.
అదే జెమినీ వైరస్ ఒకటి, మళ్ళీ విల్ట్ ఒకటి.
విల్ట్ ఒకటి. ఇప్పుడు విల్ట్కు అది కపిల్ డిఎస్ వాడింది కదా, కపిల్ డిఎస్ ఎట్లుంది?
కపిల్ డిఎస్ ఇప్పుడు అయితే ఆగినాయి. ఇంకొక మనకు 2-3 డేస్లో ఇంకా రిజల్ట్ ఏమంటే మనకు పోయేటి ఏమన్నది ఉంటే తెలుస్తుంది కదా.
ఓకే,
ఇప్పటికైతే పోలేదు. మనం ఇప్పుడు 3 days అవుతుంది కపిల్ డిఎస్.
3 days అవుతుంది. ఓకే, కొత్త మొక్కలు అయితే కనబడతలేదు నువ్వు మొత్తం
కొత్త అయితే కనబడలేదు ఈరోజు. ఇంకో 1-2 డేస్లో చూసి కూడా మనం పర్ఫెక్ట్ నేను చెప్పేసి దాని రిజల్ట్
చెప్పొచ్చు. ఇప్పుడు కపిల్ డిఎస్ ఉంది కదా, కపిల్ డిఎస్ ఎట్లా ఇచ్చిండ్రు మీరు?
డ్రిప్ ద్వారా.
అచ్చా, మీకు డ్రిప్ ఉంది కాబట్టి డ్రిప్లో ఇచ్చేసుకున్నారు.
సో ప్రాబ్లం ఏం కాలేదు మీకు?
ఇప్పటికైతే ఏం కాలేదు, 3 డేస్ అవుతుంది.
ఏం కాలేదు. చూద్దాం మళ్ళీ ఒక 4-5 రోజులు లేకపోతే వారం రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాము.
మళ్ళీ ఒకసారి చూస్తే ఇక దాన్ని
కాకపోతే మీరు ఇంకోటి ఏం చేయాలంటే మళ్ళీ 15 రోజుల తర్వాత మళ్ళీ ఒక్కసారి ఇచ్చుకోండి. ఏది?
మళ్ళీ కపిల్ చేసి.
కపిల్ డిఎస్ఏ. కపిల్ డిఎస్ మళ్ళీ ఒకసారి ఇచ్చుకోండి. ఇచ్చుకుంటే ఏమైందంటే మనకు ఈ వేరు వ్యవస్థ ఏదైతే డెవలప్ అవుతుందో ఫుల్ ఫ్లెడ్జ్గా డెవలప్ అవుతుంది.
ఓకే.
సో విల్ట్ అనేది కంట్రోల్ అయిపోతుంది, మనకు ఆ ప్రాబ్లం లేకుండా ఉంటుంది.
ఈ విల్ట్ ప్రాబ్లం బాగుంది, చాలా మొక్కలు చనిపోయినాయి.
ఓకే, అవును. మీరు స్టార్టింగ్ స్టేజ్లో నాకు చెప్పలేదు, మీరు అంటే నాట్ల మీద పడ్డారు,
అది నేను అది అబ్జర్వ్ చేయలేదు. అది ఏంటంటే మనం కొద్దిగా దాంతో పట్టించినాము, అది గుంటక అది కొద్దిగా తాకి ఇరిగిపోయినాయి, చెట్లు తొక్కి ఇరిగిపోయినాయి.
గుంటగా కొట్టించిన.
అంటే మన బెండ్ అయింది కదా, అది వడలిపోయినట్టు అయింది.
అవునవును
మళ్ళీ వీళ్ళు కలుపు తీసినప్పుడు వీళ్ళు అవి కొంకి ఉంటుంది కదా, దాంతో టచ్ అయ్యి కూడా ఇరిగిపోతున్నాయి అని కొన్ని అనుకున్నాం.
అవును.
కానీ అది లాస్ట్ అవి నేను చూడలేదు వాస్తవానికి.
ఓకే ఓకే. ఆకు జాడిస్తామంటే అప్పుడు అర్థమైపోయింది,
నాకు సడన్గా జాడించేసరికి విల్ట్ అని అర్థమైంది.
అప్పుడు విల్ట్ అని చెప్పేసి అర్థమైంది. ఓకే. మనకి ఏంటంటే మనకు విల్ట్ ప్రాబ్లం అనేది అంటే ఓసారి ఏంటంటే ఎర్లీ స్టేజ్లోనే వస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఎండింగ్ అంటే మనకు 2 నెలలు 3 నెలల తోటలు అయిన తర్వాత వస్తుంది, అది కామన్. అది
పోయిన సంవత్సరం నాకేం రాలేదు, మా విలేజ్లో వచ్చిన ఇక్కడ కింద పెట్టినాం, అప్పుడు ఏం రాలేదు, రోడ్ కింది సైడ్ దాంట్లో ఒక్క
పోయిన సంవత్సరం దీనిలో పెట్టిల్లా? ఆహా, అచ్చా, రోడ్ అవతల. ఆహా, రోడ్ అవతల పెట్టిన. ఆహా. అన్న నమస్తే
నమస్తే.
అన్న. ఇప్పుడు మనకు స్టార్టింగ్ ప్రాబ్లం అంటే మీరు మా సబ్స్క్రైబరు ఫస్ట్ నుండి కూడా, లాస్ట్ ఇయర్ కూడా మనము ఏది గంభీర్ ఆడని పంపించాము.
ఆర్డర్ గంభీర్ వాడినాం,
ఓకే, అప్పుడు ఎట్లా ఉండే? బాగానే ఉంది.
అది రిజల్ట్ కూడా బాగానే అనిపించింది మనకి.
ఓకే, సో ఇప్పుడు ఈ సంవత్సరము నాకు తెలిసి మీరే ఫస్ట్ పెట్టింది, అంటే మన సబ్స్క్రైబర్లో చూస్తే మీరే ఫస్ట్. సో మీకు స్టార్టింగ్లో వచ్చిన ప్రాబ్లం ఏంటన్నా, ఏ మందు వాడిండ్రు?
ఇది అదే జెమినీ వైరస్ మనకు స్టార్టింగ్లో వచ్చింది.
స్టార్టింగ్లో జెమినీ వైరస్ వచ్చింది. సో వచ్చిన తర్వాత ఎన్ని రోజులకు వచ్చిందన్న మరి తోట పెట్టిన తర్వాత?
ఇది 1 మంత్ అట్లా, 1 మంత్ స్టార్టింగ్, 1 మంత్ దాటిన తర్వాతనే వచ్చింది.
అచ్చా, 35 40 రోజుల మధ్యలో.
30, 35, 40 రోజులు, 1 మంత్ దాటిన తర్వాత అంటే నా దాదాపు 40 రోజులు అనుకో.
40.
దీనికి వచ్చి దాదాపు 20 రోజులు అవుతుంది. మనం మందు కొట్టినాక 3-4 రోజులకే రిజల్ట్ ఏర్పడ్డది.
ఓకే ఓకే. ఏం మందు కొట్టినా?
ఇది ramban బాన్.
ఓకే, ఈ రెండు స్ప్రే చేసాను. సో స్ప్రే చేసిన తర్వాత ఎట్లా ఉందన్న? అంటే మీరు స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది ఇది?
దీన్ని స్ప్రే చేసి చాలా రోజులు అవుతుంది ఇప్పుడు, కానీ మనకు రిజల్ట్ మాత్రం 3 డేస్లోనే ఏర్పడ్డది.
3-4 డేస్లోనే ఏర్పడింది.
3-4 డేస్లోనే పర్ఫెక్ట్ ఏర్పడ్డది. ఇక కాకపోతే మనకు వీలు కాక మందులు స్ప్రే చేయలే కానీ
అప్పుడు మీరు నాట్ల మీద పడ్డారు. నేను మధ్యలో కూడా చాలాసార్లు వచ్చాను, నేను ఒకసారి వద్దామని చెప్పేసి వచ్చాను మీ దగ్గరికి.
అది నాకు అప్పుడు ఆ రోజు వీలు కానీ నీకే ఇబ్బంది అయింది.
అవునవును అవునవును. సో ఇది కొట్టిన తర్వాత ఎట్లా ఉందన్న రిజల్ట్ ఎట్లా ఉంది ramban కొట్టిన తర్వాత?
దీని రిజల్ట్ బాగానే ఉంది.
కొట్టిన తర్వాత 4 డేస్ 5 డేస్కి మనకు రిజల్ట్ వచ్చేసింది.
4-5 డేస్లోనే కంపల్సరీ రిజల్ట్ ఏర్పడ్డది.
ఆహా. ఇంకోటన్నా, ఇప్పుడు జెమినీ వైరస్ బాగా వచ్చిన మొక్కలు విచ్చుకోలేదు, నేను చూశాను.
బాగా వచ్చినాయి విచ్చుకోలేదు. ఇక అంటే దాంతో మనం వెంటనే స్ప్రే చేస్తే కూడా అవుతుండే, కానీ ఇక మనం చేయలేదు అసలు.
ఆహా. నువ్వు చేయలేదు. ఈ ramban కొట్టి కూడా దగ్గర దగ్గర 20 రోజుల పైన అవుతుంది అనుకుంటా.
వాస్తవం చెప్పాలంటే 20 రోజులు అవుతుంది. ఈ మధ్యలో ఏం స్ప్రే, మొన్న ఒక ట్రేజర్ ఒకటి స్ప్రే చేసినాం, కానీ అది స్ప్రే చేయగానే 1 అవర్కే వర్షం వచ్చింది.
సో మధ్యలో ఏది ఎన్ని రోజుల తర్వాత చేసింది?
మనకి దాని రిజల్ట్ అంతా ఉందని నేను కూడా అనుకోవట్లేదు.
ఓకే, సో అది దాని రిజల్ట్ పెద్దగా ఉండకపోవచ్చు.
ఎక్స్పెక్ట్ చేయలేదు.
సో ఇది కొట్టిన తర్వాత మనకు స్ప్రెడ్డింగ్ అయిపోయిందన్న?
ఆగిపోయింది. ఇప్పటికైతే కొత్త చెట్లకు రాలేదు.
కొత్త చెట్లకు రాలేదు.
కొత్త వాటికైతే ఉన్న వాటికే ఉన్నాయి అంతే, కానీ కొత్త వాటికి అట్లే ఉన్నాయి.
అచ్చా, బాగా వచ్చినాయి మాత్రం అట్లా ముడుచుకపోయినాయి. సో నార్మల్గా వచ్చినాయి,
జర జర విప్పుకున్నాయి, కొద్దిగా విప్పుకున్నాయి, నార్మల్ అయింది,
విప్పుకున్నాయి. సో నార్మల్ మొక్కలాగా అయిపోయింది. సో కొత్త చెట్లకైతే అసలు స్ప్రెడ్డింగ్ అనేది ఆగిపోయింది, కంప్లీట్గా అయిపోయింది.
ఆగిపోయింది.
ఓకే, సరే అయితే ఒకసారి చూపిస్తారా అంటే మనకు ఎట్లా ఉండేది? ఇప్పుడు ఇది ఏ రకమన్నా?
ఇది మన హైవేజ్ వాళ్ళది స్టెల్లా
హైవేజ్ వల్ల స్టెల్లా, అంటే ఇది పచ్చిమిర్చి కోసం.
పచ్చిమిర్చి రకం ఇది.
ఇక్కడ ఇది బాగా వచ్చింది చూడండి, ఇది కోలుకోలేదు, అంటే దీన్ని ఏం చేసినా కూడా ఏం కాదు.
అది స్టార్టింగ్ నుండి వచ్చింది, అది స్టార్టింగ్ నుండి వచ్చింది. ఇక అది
ఇది ఒకసారి పీక్దామా, దీని వేరు వ్యవస్థ చూద్దామా? మామూలుగా అంటే చాలామంది ఏంటంటే వేరు వ్యవస్థ, మామూలుగా ఏంటంటే వేరు వ్యవస్థ పెరగకపోవడం వలన ఏదంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
చూడండి.
కొత్త వేర్లు బాగానే వచ్చినాయి. కానీ ఇక్కడ చూడండి అన్న, ఇక్కడ ఇది మనము దేంట్లో మీరు మన నర్సరీలో పోసిందిలా?
నర్సరీలో అయితే కంపోస్ట్ ఏమో నేను అనుకుంటున్నా, ఇది కంపోస్టే కావచ్చు అని.
అచ్చా,
కంపోస్ట్ కంపోస్ట్
కంపోస్టేనా? ఓకే, వేర్లు బాగానే ఉన్నాయి.
వేళ్ళు బాగానే ఉన్నాయి, ఇది మొండి మొండి మొండిగా ఉన్నాయి.
కాకపోతే కొంచెం చూడండి మొండి మొండి ఉన్నాయి. సో ఇదే మనకు ప్రాబ్లం ఏంటంటే ఈ మొండిగా ఉండద్దు. అదే వేరే చూడండి, ఇక్కడ కొంచెం ఇది చూడు, ఇట్లా సూదుల్లాగా ఉన్నాయి చూడండి.
కొద్దిగా లేతగా తెల్లగా.
ఇట్లా ఇవి చూడండి తెల్లగా సూదుల్లాగా ఉన్నాయి. ఇట్లాంటి వాటికి ఏం ప్రాబ్లం ఉండదు.
అదే
సో మనకు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మొండి మొండిగా ఉన్నాయి అనుకో, మొండి మొండి ఉంటే ఏంటంటే మనకు మనం వేసినటువంటి ఫర్టిలైజర్ కానీ, భూమిలో ఉన్నటువంటి లవణాలు కానీ, ఖనిజాలు కానీ, స్థూల సూక్ష్మ పోషకాలు ఏవైతే మొక్కకు కావాలనో అది తీసుకోలేదు.
అదే అదే
అంతేగాని ఇప్పుడు మనకు వేర్లు మొండిగా ఉన్నాయనుకో, వేర్లాగానే మొండిగా ఉన్నాయి. సో అట్లాంటప్పుడు మనం ఏం పని చేయలేము.
అదే ఇది కొంచెం కొత్త వేర్లు వచ్చినట్టుంది, ఇంకా అన్ని మొక్కలకి ఇట్లా లేవు వైరస్ వచ్చిన చెట్లకి.
అంటే నాకు తెలిసి మనం కపిల్ డిఎస్ ఇప్పినాం కదనా,
ఇప్పుడు 3 రోజులు అవుతుంది, 3 డేస్. ఈ రోజుకి 3 డేస్ అవుతుంది, 3 డేస్ అవుతుంది.
3 డేస్ అవుతుంది. సో అప్పటి నుండి కొత్త మొక్కలు ఏమైనా కనబడుతున్నాయి మనకి?
కొత్తగా కంపెనీ ఏం లేవు ఇప్పుడు, కానీ ఇంకా 2 రోజులు అయితే మనకు పర్ఫెక్ట్ తెలుస్తుంది.
అంటే చనిపోయిన మొక్కలు.
అప్పుడు ఏమన్నా ఇట్లా వాడిపోయిన చెట్లు అట్లే ఉన్నాయి,
సో ఇది మనము స్ప్రే చేసిన తర్వాత కంప్లీట్గా ఆగిపోయింది, స్ప్రెడ్డింగ్ అనేది ఆగిపోయింది.
వాడిపోయిన చెట్లు అప్పటి పాత చెట్టు ఇవి పాత
ఈ పాత చెట్లే కానీ, పాత చెట్లే ఈ 3-4 రోజుల నుంచి అయితే ఏం మనకు ఏర్పడుతుంది.
ఇప్పటికైతే కొత్త ఏర్పడలేదు. ఇక
3-4 రోజుల్లో చనిపోయింది అనేది మనకు కొంచెం ఆకులు కొంచెం వేరే విధంగా ఉంటాయి.
ఇప్పుడు పోతుందా పోయిందా అలా?
ఆల్రెడీ పోయింది ఇది.
ఇది అది రెండు ఇది ఆగుతుందో మరి ఆగేటట్టు కనబడుతుంది.
ఇది ఆగుతుంది. అవును
అందుకని అన్నీ పోలే కదా ఆకులు.
అవును, ఆకులన్నీ జాడీలు మళ్ళీ కొంచెం గ్రీనిష్ అవుతున్నాయి.
ఇవి కొద్దిగా ఇవి జర గ్రీన్గా అయినాయి.
సో ఇదే అన్న మనకు ఏంటంటే కపిల్ డిఎస్ చేసే పని ఏంటంటే ఇదే. సో దాంతో పాటుగా మనకు ఇప్పుడు ఈ జెమినీ వైరస్ బాగా వచ్చిన మొక్కలు ఉన్నాయి కన్నా ఇవి కదా. సో ఇవి స్టార్టింగ్ నుండి బాగానే వచ్చినాయనా?
స్టార్టింగ్ నుండి బాగానే వచ్చినాయి. మధ్యలోనే ఇవి అదే ఇక మనకు మందుల వల్ల కొంత ఇక జెమినీ వైరస్ అటాక్ అయింది లేదు. ఇవి కొద్దిగా మధ్యలో ఇప్పినాయి. కానీ మన మందులు కొట్టడం లేట్ కావడం వల్ల 20 రోజులు ఆపే వరకల్లా మళ్ళీ ఈ వర్షాలు ఒకటి మన వీలు కాలేదు.
అచ్చా, మధ్యలో వారం 20 రోజులు ఆపేసినావు మళ్ళా.
ఇట్లా మధ్యలో ఇట్లా అయినాయి, ఇటు అయిపోయింది.
ఓకే. అచ్చా, ఇది కూడా బాగా వచ్చిన మొక్కే.
ఇది వచ్చిన మొక్కనే ఈ స్ప్రెడ్ అయ్యి ఆల్రెడీ జర కంట్రోల్ అయ్యింది, మళ్ళీ కంట్రోల్ అయ్యి ఇప్పుడు లేతగా వస్తుంది.
అచ్చా అచ్చా, మంచిగా లేతగా వస్తుంది చూడండి.
మనకు ఇప్పుడు ఇటు సైడ్కి వెళ్ళి చూస్తే అన్నీ ఒకటారు మనం లైట్గా పేల్ గ్రీన్ కలర్ కనబడి ఈ టైప్లో కనబడి. కానీ ఇప్పుడు మళ్ళీ మనం కొట్టడం లేట్ కావడం వల్ల మళ్ళీ డిఫరెంట్గా ఏర్పడుతుంది.
అచ్చా, 20 రోజులు అన్న, 20 రోజులు అట్లా వదిలిపెడతారా అన్న?
అట్లా డిఫరెంట్గా ఏర్పడుతుంది.
20 రోజులు అంటే మామూలు కాదు. సో ఆ చెట్లు చూడండి మంచిగా నీట్గా కనబడుతున్నాయి.
అవి మన ఆల్రెడీ అవి వచ్చి ఆగినాయి, ఏర్పడుతున్నాయి.
ఆగినాయి.
కవర్ అయినాయి కూడా కొద్దిగా మనకు రిజల్ట్ కనబడుతుంది. అవి
ఓకే ఓకే.
కొత్త వాటికి అయితే రాలేదు. పర్ఫెక్ట్.
ఇది అంటే మనము మిగతా రైతులు కూడా ఏం చెప్పొచ్చు అన్న?
ఇది వాడొచ్చు, 100% రిజల్ట్ అయితే బాగానే ఉంది.
రిజల్ట్ అయితే సూపర్ అంటారు.
రిజల్ట్ మనకు 3-4 డేస్లోనే రిజల్ట్ కూడా కనబడుతుంది.
ఓకే, కనబడంగానే నెక్స్ట్ మనకు ఆటోమేటిక్గా ఇంకో ఐదో రోజు కానీ లేకపోతే ఆరో రోజు కానీ ఏదైనా దోమ మందు ఒకటి స్ప్రే చేసుకుంటే అసలు
నెక్స్ట్ ఏదైనా స్ప్రే చేసుకోవాలి కంపల్సరీ. ఇక మనం కంటిన్యూ వాడాల్సిందే ఇక అది. మనం ఆగిందని మాత్రం ఆగొద్దు, మనం మళ్ళీ చేసుకోవాలి.
<laughs> ఓకే. మీకు ఈ వచ్చిన చెట్లు కూడా మంచిగా రికవర్ అయ్యేది.
ఇక ఇవి అయ్యేది ఏంది, కాయలు కూడా కాసినాయి.
అచ్చా అచ్చా,
ఇవి ఆల్రెడీ ఫుల్గా వైరస్ వచ్చిన చెట్టు ఇది.
అవును.
దీని కాయలు కూడా వచ్చినాయి.
ఇప్పుడు ఇంకోటన్నా మనకు ramban కొట్టక ముందు మనకి ఎట్లుంది, మన హైట్ ఎంత ఉండే?
హైట్ అంటే ఇక నార్మల్గా పెద్దగా అంటే దాంతో పాటు కొద్దిగా గ్రోత్ పెరిగిందిలే, కానీ గ్రోత్ వచ్చింది.
గ్రోత్ వచ్చింది. సో నా దగ్గర మీరు పంపించిన పాత వీడియో కూడా ఉంది నా దగ్గర ఒకటి, నా దగ్గర ఉన్నది.
అది నీ దగ్గర ఉంటుంది కావచ్చు, చూస్తే పర్ఫెక్ట్ తెలుసు.
ఎందుకంటే మీరు నాకు షేర్ చేసింది కదా జెమినీ వైరస్ వచ్చేకన్నా ముందు ఇట్లా వచ్చిందని అని చెప్పేసి చెప్పిండ్రు. సో దాన్ని కూడా చూడొచ్చు. సో దాంతో కంపేర్ చేస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ ఎంత హైట్ ఉంటుందన్న?
ఇది కొంచెం పెరిగింది.
ఎంత హైట్ ఉంటుంది ఇప్పుడు ఈ మొక్క ఆల్మోస్ట్ ఆల్?
ఈ 2 ఫీట్న్నర దాకా ఉంటుండొచ్చు నాకు తెలిసి. మనం ఇప్పుడు మోకాలు ఎత్తు వరకు ఉన్నది, మోకాలు
అంటే ఆల్మోస్ట్ 2, 2, 2.5 ఉంటుంది, 2 ఫీట్ల వరకు ఉంటుంది.
ఫీట్న్నర 2 ఫీట్ల దాకా ఉంటుంది, 2 ఫీట్ల వరకు ఉంటుంది.
ఓకే. సో గ్రోత్ కూడా మంచిగానే వచ్చింది. మీరు దగ్గర దగ్గర కొట్టి 20 రోజులు అవుతుంది ramban.
మనం ఏదైనా మందు వెంటనే స్ప్రే చేయాలి అసలు వాస్తవానికి అది. కానీ ఏ మందు అయినా వారం 10 రోజులు పనిచేస్తుంది.
అచ్చా, ఓకే.
ఇక అట్లా ఏర్పడుతున్నాయి కదా మనకి, వచ్చి కవర్ అయింది.
అవును,
ఇవన్నీ ఇట్లా అయినాయి మనకు కొట్టి బాగా ముడుచుకున్న చెట్లు కూడా ఈ రకంగా వచ్చినాయి.
ఈ రకంగా.
మనం మందు స్ప్రే చేయకపోవడం ఆపడం వల్ల మళ్ళీ ఎప్పటిలాగే అట్లా అన్ని రకంగా ఇట్లా.
ఓకే ఓకే ఓకే.
స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నా.
కానీ జల్దీ జల్దీ కొట్టేసుకోండి అన్న.
ఇక బ్లూ బాక్స్ ఉంది, అది కొట్టేస్తుంది.
బ్లూ బాక్స్ కొట్టేసేయండి. కొట్టేస్తే ఇంకా ఆల్మోస్ట్ మనకు పూత వస్తుంది, పూతతో పాటు హైట్ కూడా పెరుగుతుంది, మంచిగా మంచి హైట్ పెరుగుతుంది.
ఇక్కడ చూస్తే ఈ రకం ఇంకో
ఇదేమో స్టెల్లా. ఇది బయటకు వచ్చానా?
ఇది US 404. ఇది పర్ఫెక్ట్ సీడ్, మనకు మెచ్చింది, మనకు నచ్చింది,
అచ్చా, కాయలు కూడా బాగానే ఉన్నాయి అన్న.
అది పర్ఫెక్ట్ ఉంటుంది. దీని కొద్దిగా గ్రీనిష్ ఉంటుంది.
అచ్చా,
ఇది కొద్దిగా గ్రీనిష్ అంటే మన ఫర్టిలైజరు తక్కువ దీనికి వాస్తవానికి, దాన్ని పొరపాటు దాన్ని కాదు కానీ మనం ఫర్టిలైజర్ తక్కువ ఇచ్చినాం.
అవును.
2 మంత్స్లో మనం అంతా 2 సార్లే ఇచ్చినాం దీనికి, 2 సార్లు, 2-3 సార్లు ఇచ్చినాం మనం.
రెండే సార్లు. అబ్బా, యాక్చువల్గా నెలకి 2 సార్లు ఇవ్వాలి మనం.
నేను మామూలుగా చెప్తే మినిమం వీక్లీ వన్స్ మందు ఫర్టిలైజర్ ఇచ్చేది.
ఫర్టిలైజర్ రెండు.
మనం ఫర్టిలైజర్ జర తక్కువ ఇవ్వడం వల్ల అది గ్రీనిష్ వచ్చింది, లేకపోతే దాదాపు దానికి ఈక్వల్గా వస్తుంది కలర్.
ఓకే, అచ్చా అచ్చా. కానీ కాయల కలర్ అయితే మస్తున్నది.
కలర్ ఉంది, బాగానే ఉంటుంది, లెంత్ ఇట్లా పర్ఫెక్ట్ ఉంటుంది.
అచ్చా అచ్చా.
నువ్వు అది జర కొద్దిగా మనం ఏదన్నా డ్రిప్ పైప్ ఊడిపోయిన దగ్గర ఇదే రకంది బ్లాక్ వచ్చింది కాయ.
అచ్చా.
ఇదే చేను కొన్ని చెట్లకు బ్లాక్ కనబడుతుంది కొద్దిగా, ఫర్టిలైజర్ తక్కువ అయింది.
అచ్చా. ఇప్పుడు మనకు అది కపిల్ డిఎస్ అది బాటిల్ లేదన్నా? ఎట్లా డ్రిప్లు అయిపోయింది అది?
డ్రిప్లో అయిపోయినాం. కపిల్ డిఎస్ అక్కడ ఉంది చూడాలా,
ఓకే ఓకే. ఉంటే ఓకే, ఉంటే ఓకే.
అక్కడ బోర్ దగ్గర ఉంది అది.
బోర్ దగ్గర పెట్టింది అది.
బోర్ దగ్గర
అచ్చా, బోర్ నుంచి డైరెక్ట్ మీరు ఎక్కిచ్చేసిందా?
బోర్ నుండి ఎక్కించింది. మళ్ళీ మన కరెంటు ఇప్పుడు టెంపరీ డ్రిప్ ఇది అంత మన పర్మనెంట్ కాదు.
అవును.
మనం ఇక్కడ ఇప్పినాక కరెంటు పోయింది అనుకో, ఇది మొత్తం వేస్ట్గా పోతుంది అని చెప్పేసి మనం అక్కనే కరెంటు ఉన్నంతసేపు డ్రిప్ అది ఆన్ చేస్తాం.
అచ్చా. ఇప్పుడు కపిల్ డిఎస్ ఇప్పిన తర్వాత మళ్ళీ కొత్త మొక్కలు అయితే కనబడట్లేదు. ఆల్మోస్ట్ మనం మామూలు ఆ కొస నుంచి ఆ వేపు చెట్టు కాంచని అసలు ఇదంతా తిరిగినాము, ఎక్కడ కూడా కొత్త మొక్క అంటే ఆకు జాడించినట్టు కానీ లేకపోతే చనిపోయినట్టు కానీ ఎక్కడ కనబడతలేదు.
ఇప్పుడు ఈ రేంజ్లో అయితే ఏం కనబడలేదు, కొత్తది ఏం కనబడుతుంది.
పాత మొక్కలు అయితే ఏవైతే ఉన్నాయో అవి అట్లే ఉండిపోయినాయి. పచ్చ పురుగు కూడా ఉందన్న.
గ్రీన్
ఇక పురుగు పురుగు బ్లూ బాక్స్ ఉంది కదా, బ్లూ బాక్స్ కొట్టాం అనుకో అన్నీ పోతాయి.
మొన్న స్ప్రే చేసినాం కానీ అది ట్రేజర్ పని చేసేది కానీ మనకు వర్షం పడ్డది ఇక దాన్ని ఏం చేయలేము.
గడ్డలో వర్షం పడ్డది కాబట్టి నీకు కొంచెం. అవును.
ఇది వైరస్ జర తట్టుకునే రకమే అనుకో. లేనో ఒకటి ఉంది నువ్వు చూస్తే ఒకటి, ఇది ఒకటే కనబడి అంతే అయింది.
అవును, ఇది ఒకటి వచ్చుడు గట్టిగా వచ్చింది దానికి.
వేరే కొత్త చెట్లకు రాలేదు, దీనిలో తక్కువ వచ్చినాయి. లేదో నూటికొక్కటి వస్తా 10కొక్కటి లేక అట్లా ఆ రకం తట్టుకునే రకం కాదు.
అవునవును. ఇది ఎక్కడి మార్కెట్ పంపిస్తారన్న?
ఇది ఒంటి మామిడి మార్కెట్.
ఒంటి మామిడి. ఇప్పుడు కూడా ఎంత లద్ద పురుగు.
లద్దె పురుగు
ఇది ఇప్పుడు నువ్వు బ్లూ బాక్స్ స్ప్రే చేస్తావు కదా, సో దాంట్లో మొత్తం అంతా క్లీన్
ఇప్పుడు బాగా వచ్చింది.
బాగానే ఉన్నాయి పురుగులు.
ఈ పత్తిలో ఉంటుంది ఇంకా దాని బ్యూటీ పవర్ ఉంటుంది కానీ దాని పత్తి ఇప్పుడు కాయలు తినది.
పత్తులు ఉంటాయి కదా. అవును. అవును. ఇప్పుడు ఏంటంటే ఇది 10.
పచ్చ చేను ఉంటే అటే వస్తాయి అది.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది కొంచెం లేతగా ఉంది కాబట్టి అన్న ఎక్కువ ఆకర్షిస్తా.
అదే ఆకర్షిస్తుంది. అదేనే ఇప్పుడు పత్తికేమో పవర్ ఉంటుంది, ఇప్పుడు పాయిజన్ ఉంటుంది కదా దానికి.
అవును అవును. కానీ ఎక్సలెంట్ అన్న, సూపర్ ఉంది. ఆల్మోస్ట్ అలు నా మొక్కలు పైకి పెరిగినాయి కొన్ని కొన్ని చెట్లు.
ఇంకా ఇది కూడా పాత చెట్టే.
అది అప్పుడు పోయింది. అది
కొత్త చెట్లు అయితే ఎక్కడ చూద్దామని కనబడట్లే.
కొత్త అయితే ఇప్పుడు కనబడతలేదు.
సో కపిల్ డిఎస్ కూడా మనము బెస్ట్ అంటారు.
బెస్ట్ వాడు.
సేమ్ ఇది ఈ పక్కది కూడా మీదే కదా?
ఇది మనది.
అదేం వెరైటీ అది?
ఇది సేమ్ US 404 404.
US 40. అచ్చా, ఇవేం నిలువు పెట్టిండ్లు, ఇవేం అడ్డం పెట్టిండ్లు కాలువలు.
అవి వర్షానికి కొద్దిగా మనకు పైనుండి వాటర్ వేరే వాళ్ళు వస్తుంది కదా, ఎందుకో ఇట్లా సెట్ చేద్దామని ఇటు సెట్ చేసి చూసినాం. కానీ కొద్దిగా మనకు ఏమైందంటే ఇది కొద్దిగా మనకు మైనస్ అయింది.
ఓకే.
గాలి పెట్టినప్పుడు అన్నీ ఇట్లా చెట్లు ఒరిగినాయి, ఆపోజిట్ అయింది.
వరి ఓకే.
ఇది ఈస్ట్ వెస్ట్ పెట్టేది ఉన్నాయి, నార్త్ సౌత్ పెట్టినాం, అది కరెక్ట్ కాదు.
ఇది కూడా సేమ్ యుఎస్
US 404
సూపర్ ఉంది కదా.
బాగుంటుంది. ఇది మాకు బాగా వెళ్తుంది,
ఒకటన్నా మనకు మీరు అంటే రైతులకు మనం అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. సో రాంబాను బాను రెండు స్ప్రే చేసిన తర్వాత ఎట్లా ఉంది చెప్పండి?
బాగానే ఉంది. దాని రిజల్ట్ 100% పక్క, 100% ఉంది.
100%? సో మన కేసీఆర్ లాగానే అంటావా?
అది వాడొచ్చు, వాడొచ్చు ఎవరికైనా. ఆల్రెడీ నేను గ్రూప్లో కూడా పెట్టినా. నేను వాడిన తర్వాత 10 days తర్వాత పెట్టినా నేను. ఇంకా మన రిజల్ట్ నమ్మకం వచ్చిన తర్వాతనే పెట్టిన.
10 days తర్వాత.
వాడొచ్చు, ఎవరైనా వాడొచ్చు.
ఓకే. సో స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే మాత్రం ఆటోమేటిక్గా.
స్టార్టింగ్ స్టేజ్ ఉంటే కవర్ అవుతుంది. మనం ఏమో దాని వెంటనే మనం స్ప్రే చేసుకుంటే మనకు అది కూడా కవర్ అవుతాయి. నేను పోయిన సంవత్సరం ఆడడానికి గంభీర్ వాడినప్పుడు ఈ వచ్చిన చెట్లు కూడా కాయలు వచ్చినాయి.
ఓకే.
నేను ఇది ఒక్క చెట్టు కూడా పీకేయలేదు చేనుల నుండి.
ఓకే. సో ఇప్పుడు అంటే మనకు ఎవరికైతే రైతులు అంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే మీరు ఎర్లీగా పెట్టిండ్రు, ఇప్పుడిప్పుడే అంటే ఇప్పుడు మేమైనా కూడా జస్ట్ పెట్టి 4 రోజులు, 5 6 రోజులు, 2 months.
చాలా తొందరగా నేనే 2 months, నేను కూడా 2 months Before పెట్టిన.
అవును.
పోయిన సంవత్సరం నిన్నటి ఈ రోజు పెట్టినాం, August 22 పెట్టిన.
అవునా? ఓకే ఓకే.
ఈ సంవత్సరం జూన్ 16కి పెట్టిన, జూన్ 19, సారీ జూన్ 19 మొన్నటికి 2 months అయింది.
జూన్ 16కే పెట్టిండ్రు. జూన్ 19 అంటే ఆల్మోస్ట్ జూలై అయిపోయింది, ఆగస్టు 2 months అయిపోయింది. 60 రోజుల తోట, 62 రోజులు ఈ రోజుకి.
62 రోజులు అనుకో, 62 రోజులు.
సో అంటే జెమినీ వైరస్ స్టార్టింగ్ స్టేజ్లో కనుక మనం అబ్జర్వ్ చేసేసి ఒకవేళ ramban కొట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్, అసలు ఇక మన చోటకు డోకా ఉండదు,
ఎక్సలెంట్, డోకా లేదు. అంటే దాన్ని కంట్రోల్ చేయొచ్చు, మనం కంట్రోల్ చేయొచ్చు.
చేయొచ్చు.
మనం మళ్ళీ వేరే మందులతో దాన్ని మనం కవర్ చేసుకోవచ్చు.
ఓకే. ఒకవేళ లేదు బాగా ముదిరిపోయిన తర్వాత చేస్తానంటే మాత్రం కష్టం,
ఇక అది 100% రిజల్ట్ వస్తుందని మనకు జర నమ్మకం తక్కువ.
నమ్మకం తక్కువ.
ఏదైనా ఇక మొత్తం ముదిరినాక ఎవరేం చేయలేరు,
అవును. ఇప్పుడు క్యాన్సర్ కూడా ఉందనుకోండి, బాగా ముదిరిన తర్వాత పోతే ఏమవుతుంది?
మనం ఏం చేయలేము.
ఏం చేయలేము. అది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనము ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్లో ఉంటే మాత్రం క్లియర్ చేసుకోవచ్చు.
కవర్ చేయొచ్చు. ఇక కొన్ని వెరైటీని బట్టి కూడా ఉన్నాయి మనకు. అదొకటి కూడా మన డిఫరెంట్ ఏంటంటే ఇప్పుడు పోయినసారి నాకు నమ్మకం ఉన్నది ఇదొకటి US 404.
ఏది యుఎస్?
దాంట్లో ఇక వైరస్ తక్కువ ఉన్నది, వచ్చినా అది ఏర్పడినట్టే ఆ చేనులో ఏర్పడతలేదు.
ఓకే ఓకే.
నువ్వు ఈ చేను ఆ చేను నుండి ఏర్పడతలేదు, పక్క పక్క నుండి వీడియోస్ నీకు వాళ్ళు ఏర్పడదు.
అవును అవును. అవును.
నీకు ఇలా ఎందుకంటే తక్కువ ఉన్నాయి మొక్కలు, మన దానిలో ఎక్కువ ఉన్నాయి.
అవు.
అంటే మనం కొద్దిగా రకం తట్టుకునేది కూడా మెయిన్ ఇంపార్టెంట్.
Correct correct.
పోయిన సంవత్సరం బాగానే వచ్చింది మనకి బిల్డింగ్.
సో మనం రైతులు కూడా చెప్పొచ్చు ఆరామ్సే. ఓకే.
దీంట్లో ఏమైనా మొక్కలు చనిపోయినాయి ఉన్నాయా?
ఇలా ఇవి లేవు, ఇవి కొద్దిగా లేట్గా పెట్టినాం.
ఇది కొంచెం లేట్గా పెట్టినా.
ఒక 10-15 డేస్. దీనికి దీనికి డిఫరెంట్ ఒక 10 డేస్ మినిమం.
ఓకే, కానీ వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది కంప్లీట్గా ఆగిపోయింది.
ఆగిపోయింది.
కానీ సూపర్ అన్న చెట్లు.
అప్పుడు ఏవైతే చెట్లు ఉన్నాయో ఉన్నాయి కానీ కొత్త వాటికైతే రాలేదు.
సో వచ్చినాయి కూడా ఏంటంటే మీరు కొంచెం మందులు డిలే చేయడం వల్ల.
మందులు కూడా డిలే అయింది, ఫర్టిలైజర్ డిలే, రెండు డిలే అయింది. లేకుంటే ఈ చేను ఇంకొక రేంజ్లో ఉంటుండే.
అవును, ఆహాహా. సూపర్ ఉంది.
అయినా పర్వాలేదు, బాగానే ఉంది.
ఆ? బాగానే <laughs> మీరు సరిగా చూసుకోలేదు.
ఇంకా ఎక్కువ ఉంటుండే ఈ చేను బాగా మంచిగా. మా ఎక్స్పెక్టేషన్ ఇంకా ఎక్కువ ఉండాలి.
అవును
ఇక మనకు కొద్దిగా మొన్న గడ్డి మనకు వరి నాట్ల మీద పడి కలుపు కూడా జర ఎక్కువైంది.
అవును, కానీ కొంచెం ఫాస్ట్గా చూసుకోండి అన్న, జరంత మందులు ఫాస్ట్గా కొట్టేసిన అనుకోండి అయిపోతుంది లొల్లి. సో మళ్ళీ బొమ్మ దగ్గరికి వచ్చేసినాము. కానీ ఇట్లయినా మొక్కలు మాత్రం రాలేదు మనకు, బాగా డ్యామేజ్ అయిన మొక్కలు అయితే రాలేదు.